ఓం మహాగణాధిపతే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున మనమంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా కేతు యొక్క ప్రభావం అంతా కూడా మే నెల మాసం ఈ యొక్క 18వ తారీఖు నుంచి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం మే నెల 18వ తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. కావున ప్రధానంగా ఈ రోజున మనం ఏం తెలుసుకుంటున్నామంటే విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో అంతా కూడా కేతు గ్రహ మార్పు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, కేతు గ్రహ దోష నివారణం అంతా కూడా చేసుకుంటే విపరీత రాజయోగము, అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి, రాజయోగం కలగడానికి, ధనయోగాలు కలగడానికి కేతు అంతా కూడా మనకి ఏ రకంగా గ్రహం అంతా కూడా దోష నివారణ చేసుకుంటే ధనాదాయాలు పెరుగుతాయి, అధికమైన ఉన్నత స్థితి కలుగుతుంది, విపరీత రాజయోగంతో అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కేతుగ్రహ వివరాలు చూసుకుంటే కనుక కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సర్పజాతికి చెందిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్య చంద్రులంతా కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహం, ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా 18 నెలల పాటు ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలంటే కనుక అపసవ్య దిశలో అంతా కూడా తిరుగుతుంటాయి. ఇవంతా కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీరిచ్చేది విపరీత రాజయోగాలు, విపరీత ఫలితాలంతా కూడా ఇస్తుంటారు. ఉగ్ర గ్రహాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రధానంగా కేతు గ్రహం అనేది మోక్ష జ్ఞానమైన ప్రసాదించే గ్రహం, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం, పుణ్యప్రదమైన ప్రసాదించే గ్రహం, మంత్రసిద్ధికి మంత్ర సాధనకి యోగకరమైన గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దైవ చింతన, దేవుడి మీద భక్తిని ఇచ్చే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దేవుడి మీద అంతా కూడా భగవంతుడి మీద ఈ యొక్క భారం వేసుకొని జీవన విధానం చేసుకుంటుంటారు. చాలా మంది కూడా విపరీతంగా భక్తి భావం అనేది ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, దానధర్మాలు చేసుకోవడం కానీ, యజ్ఞాది కృతుల్లో పాల్గొనడం కానీ, యాగాలు చేయడం కానీ, విపరీత యాగాలన్నీ కూడా చేయడం కానీ, పుణ్యకరమైన యాగాలు చేయడం కానీ, యాగాలు చేసే ఆలోచన రావాలన్నా కానీ కేతు అనుగ్రహం కావాలట. దేవత ఆరాధన, అమ్మవారి ఆరాధన అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే కనుక కేతు అనుగ్రహం ఉండాలట. ఎవరైతే కేతు అనుగ్రహం వల్ల పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని స్థానాల్లో కేతు యొక్క సంచారం జరిగితే కనుక ఆ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం ఇస్తుంది. మరియు విదేశంలో స్థిరత్వం కలగడానికి కేతు కూడా అనుగ్రహం ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రవర్ణం, చిత్ర చిత్రరూపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిత్రవర్ణానికి అధిష్టాన దేవతగా ఉంటాడు. చిత్రగుప్తుడు అంతా కూడా అధిష్టాన దేవతగా, బ్రహ్మదేవతగా, బ్రహ్మ అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటారు. ఈ యొక్క అధిష్టాన దేవతగా ఉంటారు. కావున ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో గణపతికి అంతా కూడా మోదకాలు ఉండ్రాళ్లతోటి నివేదన చేస్తూ ఉంటారు. కేతుగ్రహ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జాతకరీత్యా గోచారీత్యా కేతుగ్రహం కనుక దుస్థానాల్లో ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కేతుగ్రహం అంతా కూడా ఆయుష్ కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే మోక్ష కారకుడు అవుతాడు, రోగ కారకుడు కూడా అవుతాడు. కావున కేతు గ్రహం అంతా కూడా ఛాయాగ్రహం. కావున ఏ రాశిలో కేతుగ్రహం అంతా కూడా సంచారం చేస్తుందో ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇస్తుంది, కేతుగ్రహం యొక్క ఫలితాలు కూడా ఇస్తుంటారు. 50% రాశ్యాధిపతి, 50% కేతుగ్రహం యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మోక్ష జ్ఞానానికి సాధనగా ఉంటుంది. కావున పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక యజ్ఞాధికరులు కానీ, గోమాత సేవ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, ఎవరికైనా జల సమర్పణ అంతా కూడా చేయడం, అంటే చలివేంద్రం లాంటి పెట్టడం కానీ, ఇటువంటి అన్నదానం కానీ, విద్యాదానం కానీ చేసే వాళ్ళకి, పుణ్య కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి అఖండమైన రాజయోగం కలుగుతుంది. కేతుగ్రహం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. కావున ఈ ఫలితాలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, కేతుగ్రహం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో. వృషభ రాశి వాళ్ళకి కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో సంచారం చేయడం వల్ల ప్రధానంగా కేతుగ్రహ సంచారం అంతా కూడా విశ్వస సంవత్సరం మే నెల 18వ తారీఖు రోజున సింహరాశిలో సంచారం చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నా తెలుసుకుంటున్నాం. వృషభ రాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఈ యొక్క దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేయస్కరంగా ఉంటుంది. ప్రధానంగా కేతుగ్రహం అంతా కూడా సింహాసన సంచారం చేయడం వల్ల మీకు విపరీత రాజయోగానికి కారణమవుతుంది. శ్రమతో కూడిన సంపాదన పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే దేవుడి మీద భక్తి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క భక్తి వైరాగ్యం అంతా కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. భగవత్ చింతన, భగవద్భక్తి, భగవత్ నామస్మరణ మీద చెయ్యాలి. యజ్ఞాధికృతులు ఆచరించుకోవాలి. పుణ్యక్షేత్ర దర్శనాలు చెయ్యాలి. పుణ్యాన్ని ఆర్జించాలని చెప్పే భావన పెరుగుతూ ఉంటుంది. భక్తి భావన మీద పెరుగుతుంది. చాలా మంచిది. కాబట్టి మీరంతా కూడా పుణ్య కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంటి దగ్గర కానీ, మీ యొక్క అనాథాశ్రమం దగ్గరైనా కానీ, ఎక్కడైనా అనాథాశ్రమం దగ్గరైనా కానీ, దేవాలయ ప్రాంగణం కానీ, అనాథ పిల్లలకంతా కూడా, భక్తులకంతా కూడా మీ చేత్తోటి మీరంతా కూడా అన్నదాన వితరణ చేయండి. కుదిరితే కనుక వడ్డన చేయండి. మీ చేత్తో పెట్టడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోయి విపరీత రాజయోగంతో కారణమవుతుంది. కావున అందరికీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా ఈ యొక్క విపరీత రాజయోగానికి కారణమవుతుంది. కావున ప్రతి విషయంలో కూడా ఈ యొక్క దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం, అమ్మవారి ఆరాధన, ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల గణపతి ఈ యొక్క ఆరాధన ఎవరైతే చేసుకుంటూ ఉంటారో గణపతికి అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మోదకాలు కానీ, ఉండ్రాళ్ళు కానీ, స్వామివారికి ప్రీతికరమైన ఈ యొక్క మధుర పదార్థాలతో చేసిన తీపి పదార్థమైన నైవేద్యం చేయడం, ఈ యొక్క పరమాణాన్ని నైవేద్యం చేయడం వల్ల, గరికతో పూజ చేసుకోవడం వల్ల కేతుగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఉలవలంతా కూడా కేజీంపో చొప్పున కానీ, 2 కేజీలు చొప్పున కానీ బ్రాహ్మణోత్తంతా కూడా దానం చేయడం వల్ల తద్వారా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఈ యొక్క అంగారక దోషం అంతా కూడా ఉంది కావున ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పును దానం చేసుకోవడం కూడా శ్రేయస్కరంగా ఉంటుంది. బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి. తద్వారా మీకంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. కేతు గ్రహం అంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనం ఇచ్చే గ్రహం కావున పుణ్యక్షేత్రంలో భాగంగా కంచి కామాక్షి దేవాలయంకి వెళ్ళండి. లేదంటే కనుక అమ్మవారి ఆరాధనలో మీకు ఈ యొక్క కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయంకి అంతా కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. అమ్మవారికి అంతా కూడా కుంకుమాభిషేకంతో కుంకుమార్చన, శ్రీసూక్తం అంతా కూడా విధానంగా అమ్మవారికి పంచామృత అభిషేకం అంతా కూడా అర్చన చేస్తుంటారు. ఆ దేవాలయంలో అంతా కూడా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఈ యొక్క తామర పూలతో అమ్మవారికి అర్చన చేసుకోవడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతుంది. వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం, శని శుక్రుల కలయిక అనేది విపరీత రాజయోగానికి కారణమవుతుంది. కావున మీకంతా కూడా శనీశ్వరుడు అనుగ్రహం ఉంది. ఈ రాశి వాళ్ళకి ప్రధానంగా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. తద్వారా కేతుగ్రహ దోషణం అంతా కూడా చేసుకుంటే గనక ధనాదాయం పెరగడానికి, ఉద్యోగంలో మార్పు జరిగి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. వ్యాపారంలో విస్తారణ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవచ్చు. కావున అందరికీ విశేషాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా వృషభ రాశి వారు ప్రధానంగా చూసుకుంటే అన్నదాన కార్యక్రమంలో ఆచరించుకోవడం, హనుమత్ దేవాలయంలో ప్రధానంగా చూసుకుంటే సింధూర అభిషేకం చేయించుకోవడం, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో కూడా పంచామృత అభిషేకము, ఈ యొక్క దానిమ్మ పళ్ళ రసంతో అభిషేకం చేయించడం వల్ల, ఎరుపు రంగు వస్త్రాలంతా కూడా స్వామివారికి సమర్పించడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అందరికీ పరిష్కారం చెప్తున్నాం. రాహుకి ప్రీతికరంగా గోమాత సేవలు ఎవరైతే పాల్గొంటూ ఉంటారో ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ప్రధానంగా కేతుగ్రహ దోష నివారణ జరుగుతుంది, రాహుగ్రహ దోష నివారణ జరుగుతుంది, తద్వారా సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. సూర్య ఆరాధన చేసుకుంటూ ఉండండి. తద్వారా విపరీత రాజ్యకంతో ధనాదాయం పెరగడానికి అనుకున్న స్థాయిలో మీకంతా కూడా సమయానికి డబ్బు అందడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారం అంతా కూడా అభివృద్ధి ప్రదంలో పయనిస్తూ ఉంటుంది. శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకుంటూ ఉండండి. జన్మజాతకంలో శని ఏమైనా దోషకారిగా ఉంటే గనక దోష నివారణ జరుగుతుంది, విపరీత రాజ్యానికి కారణమవుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః.